ఆలయం దొరికిందని చేస్తూనే ఉంటున్నారు. అది మా అమ్మ ఏమంటుంది, ఎందుకమ్మా వెళ్తున్నాను నేను నీకు పిచ్చేందంటే, ఏదో అప్పులు ఉంటాయని కదా, ఏదో ఒకటి దొరికిద్దని, మాకు కూడా అప్పులు పోతాయని, అది అందుకని దీనివల్ల వస్తున్నాం.
ఆ. ఉమ్. ఆ. ఉమ్. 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 మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మాదా పేట, చిరుకులపేట అండి.
చిలకలూరిపేట నుంచా? ఉమ్, మీరు ఎంతమంది వచ్చారు?
మా ఆయన నేనండి.
ఆయన మీరు మొత్తానికి పోయారు అక్కడికి? ఏమన్నా ఏమన్నా మీకు ఆ చెప్పిన ఆనవాళ్ళు ఏమన్నా కనపడ్డాయా?
ఏం లేదండి, దొరికే వాళ్ళు దొరికింది అంటున్నారు.
ఉమ్. ఆ.
ఏ అంటే కంటికేమో చూపించట్లేదు, మాకేమో పటికలు ఉన్నాయి అది మొత్తం.
ఆ. ఆ. ఉమ్.
అందుకనే వస్తున్నామండి, ఏదో ఒకటి దొరికిద్దని ఆశ ఉంటుంది కంటే అది అప్పులు ఉంటాయిగా, ఏదో జరిగితే పిల్లలతో మొత్తం కూడా సంతోషం ఉండొచ్చుగా మాకు కూడా.
ఏదో ఆశ. ఉమ్. ఉమ్. అదే ఒకసారి నుంచోండి. అదే అదేలేండి.
అది
సరే, ఇప్పుడు టోటల్గా ఇక్కడికి వచ్చే వాళ్ళ జనాలకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలనుకున్నాం, దొరకట్లేదని చెప్పాలని. అది
రాకుండా ఇంకేం చెప్పలేరా మీరు? జనాలు కొత్త కొత్త వాళ్ళు ఇక్కడికి ఎతుక్కోవటం, మీలాగా వాళ్ళ అప్పుల కోసం చాలా ఉంటాయి కదా, ఏం చెప్పాలి వాళ్ళకి?
వస్తున్నారంట, మాకు కూడా చెప్పేవాళ్ళు వస్తేనే వచ్చాం మేము.
ఉమ్.
దొరికిందమ్మా అక్కడికాడ వెళ్ళండి, అక్కడ కూడా పొట్లగూడెం కూడా ఉందంట, అందుకని అక్కడ కూడా వెళ్ళాం అంటున్నారు.
ఉమ్. ఉమ్. పొట్ల కూడా ఉంటే అదే ఆడ?
అటు సైడ్ అంట అండి, ఇదే మరి మా ఆయనకి తెలండి అది.
ఆహా, సరే సరే. ఆ.
అది
పోలీసులు పట్టుకుంటామని చెప్పలేదు.
<laughs>
బండ్లేమో పోలీసులు పట్టుకుంటున్నారండి.
ఆ.
ఏదో పొట్ట కోసం అని వచ్చాం మేము, వాళ్ళేమో అటు చేస్తారు.
ఆ. మీరు ఎన్నింటికి వచ్చారమ్మా ఉదయం? ఉదయం ఎన్నింటికి వచ్చారు?
మేమా పదేందండి మాకు, పది కొంతసేపు అవుతుంది వచ్చి కూడా మేము.
పదింటికల్లా వచ్చారా? పదింటికల్లా వచ్చారు. ఉమ్. ఈలోగా పోలీసు వాళ్ళు వచ్చారు.
పోలీసులు వచ్చారు.
ఉమ్.
అది
సరే, జనాలకైతే ఏం చెప్పదలుచుకున్నారు టోటల్గా? ఇక్కడికి రావద్దు అనే?
ఇక్కడ రాకూడదండి, వద్దండి,
ఆ.
కూలి చేసుకొని బతకటమే.
దొరకట్లేదు, కూలి చేసుకొని పని చేసుకొని బతకటం అది.
ఆ. ఉమ్. అదే బెటర్. ఓకే, thank you అమ్మా. అదేలే. చెప్పండి, మళ్ళీ చెప్పండి.
ఒంగోలు ఒంగోలు ఇప్పుడు ఇంతకుముందే వచ్చి పది నిమిషాలు అయింది అంతే.
ఒంగోలు ఏమైనా వచ్చారా? ఇప్పుడే రావటం? ఏ ఎన్ని రాళ్ళు తీసుకొచ్చారు?
చిన్న గుట్ట ఎక్కిన గుట్ట ఎక్కేలా ఈ బిజినెస్ పోలీస్ సారు సెలవులు కొట్టారు, నేను వచ్చాను. మా బండి
ఇది ఫస్ట్ ఇక్కడ రావటం ఇదేనా ఫస్టా? ఇంతకుముందు ఏమైనా వచ్చారా?
అసలు మాకు తెలియదు, ఇదే రావటం వచ్చి కానీ పది నిమిషాలు.
తెలియదు. ఎలా తెలిసింది మీకు ఇక్కడ వజ్రాలు దొరుకుతాయని?
సెల్లులు సెల్లులు దొరికిందా యూట్యూబ్ ద్వారాగా వాటిని చూసేది, మోసపోయేది, జనం అప్పులు చేసుకుని వచ్చేది.
సెల్లులు.
ఒకదారి దేవుడి దాని పోతాయని మేము నలుగురు వచ్చినాం.
ఎంతమంది వచ్చారు మీరు? ఎంతమంది వచ్చారు? నాకు వచ్చారు. మరి కొండ ఎక్కారా?
కొండెక్కలే అది టాటర్ జేసీబీ తీసిన మట్టి, ఆ మట్టిలో తోడుతున్నా
సరే, కాస్తన్నా ఏమన్నా మామూలు రాళ్ళన్నా దొరికాయి ఏ ఒకటి?
తెల్లరాయి దొరికింది, అది పనికిరా గులకరాయి అంటది.
గులకరాయి అంట. అంటే టోటల్గా ఇక్కడ వజ్రాలు ఉన్నాయంటారా లేవంటారా?
మాకైతే లేదండి, మేము ఈ రోజు వచ్చింది. అది నమ్మకాలు తక్కువ, ఇంకా అది అప్పుడు ఎవరికో అది ఉంటే దేవుడు దాన్ని, లేకుంటే అది కానీ లేదు. అవి నమ్మి ఇంక అప్పులు చేసి రావటమే.
సరే, ఇప్పుడు ఇక్కడికి ఇలాంటి ప్రజలు, మీలాంటి ప్రజలు చాలామంది వస్తుంటారు, వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
మేము చెప్పేది మాలాగా మోసబాబకుండా ఎందుకు రావటం ఎడకని చెప్పటమే. అప్పులు చేసుకుని ఎందుకు కూలీ పైన ఐదు వందలు కూలి ఇస్తారు, కూలి చేసుకుని బతకండి. ఉండోళ్ళు సాగుకారు అంటే వాళ్ళు ఎట్లా తిరుగుతారు. మన బట్టి కూలి ఒకసారి కోటేశ్వరులు అని ఆశపడకూడదు, ఆశ దురాశ అవుతుంది, అనవసరం పోవటం అని చెప్పటమే.
ఓకే, thank you అండి.
అప్పులు చేసుకోవడం, ఇటు రావటం, ఇంటికి పోయినాక అప్పులలో ఇంటి మీద పట్టడం, అంతే, ఏం లేదు ఆడ.
ఓకే అండి, thank you.